ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రెబల్ స్టార్ పాన్ ఇండియా కింగే కావచ్చు. తనకి ఐదు పాన్ ఇండియా హిట్లతో పోలిస్తే ఎన్టీఆర్ కి రెండే పాన్ ఇండియా హిట్లు రావచ్చు. కానీ ఎందుకో తోటి హీరోల్లో ఎక్కువ మంది తననే ఫాలో అవుతున్నట్లు కనిపిస్తున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోయినే కావాలని ఒకరు, కాదు కథ కావాలని ఇంకొకరు, పని కట్టుకుని ఎన్టీఆర్ డైరెక్టర్ కే కాల్ చేస్తూ మరొకరు, ఇలా చరణ్, బన్నీ అండ్ కో ఎన్టీఆర్ ఏం చేస్తే అదే ఫాలో అయ్యేలా ఉన్నారు. పుష్ప టూతో పద్దెనిమిది వందల తొంభై కోట్లు రాబట్టిన బన్నీ కూడా ఎందుకు ఎన్టీఆర్ బాటలోనే నడవాలనుకుంటున్నాడు? ఆల్రెడీ చరణ్ కి ఎన్టీఆర్ చేయాల్సిన కథే వెళ్ళింది. బన్నీ చేయబోతోంది ఎన్టీఆర్ హోల్డ్లో పెట్టిన ప్రాజెక్టే అని ప్రచారం జరుగుతోంది. ఇక జాన్వీ కపూర్తో చరణ్ జోడీ ఎప్పుడో కన్ఫర్మ్ అయింది. మొత్తంగా ఇప్పుడు చరణ్, బన్నీతో పాటు నానికి కూడా ఎన్టీఆర్ హీరోయినే కావాల్సి వచ్చినట్టుంది. ఎన్టీఆర్ కథలు, ఎన్టీఆర్ డైరెక్టర్, ఎన్టీఆర్ హీరోయిన్, ఇలా ఎందుకు అంతా ఎన్టీఆర్ కనెక్ట్ అయిన వాటి మీదో వ్యక్తుల మీదో ఫోకస్ చేశారు? Have a look.
Man of masses N T R విన్న కథలు, జోడీ కట్టిన హీరోయిన్లు, లేదంటే కన్ఫామే అనుకున్న సినిమాల రిలీజ్ డేట్లు ఇవే ఇప్పుడు తోటి హీరోలకు టార్గెట్ అయ్యాయా? ఈ డౌట్కి ప్రజెంట్ రెబెల్ స్టార్ నుంచి రామ్ చరణ్ వరకు తోటి హీరోలు వెళ్లే దారే కారణం. తారక్తో పోలిస్తే రెబెల్ స్టార్ ఎప్పుడూ పాన్ ఇండియా కింగ్గా మారాడు. ఐదు పాన్ ఇండియా హిట్లు, ఐదు వేల కోట్ల వసూళ్లతో చరిత్ర సృష్టించాడు. అలాంటి తనకు నిన్న మొన్న పాన్ ఇండియాలో రెండు హిట్లు కొట్టిన ఎన్టీఆర్ని ఫాలో అయ్యే అవసరం ఉందా అంటే ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే సినిమా అంటేనే క్రియేటివ్ వరల్డ్, ఇక్కడ సక్సెస్ మ్యాటర్ కానీ ఎక్స్పీరియన్స్ కాదు. అందుకే ఎన్టీఆర్ విన్న కథే రామ్ చరణ్ సినిమాగా చేస్తున్నాడు. ఆ కథని, ఆ ప్రాజెక్ట్ని బుచ్చిబాబు ఎన్టీఆర్తో తీయాలనుకున్నాడు. కానీ రామ్ చరణ్ కోసమే ఆ ప్రాజెక్ట్ని త్యాగం చేశాడు తారక్. సరే, అంతవరకు ఎన్టీఆర్ఏ పని కట్టుకుని ప్రాజెక్ట్ని చరణ్కి ఇచ్చాడు. ఇక్కడ తారక్ లాస్ అయిందేం లేదు. కానీ ఈ సినిమాలో జోడీ కట్టింది ఎన్టీఆర్ హీరోయినే. జాన్వీతో చరణ్ జోడీ కట్టాడు. ఇప్పుడు అచ్చంగా ఇదే పని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేస్తున్నాడు. ఎన్టీఆర్ విని వదిలేసిన కథనే త్రివిక్రమ్ ఇప్పుడు బన్నీకి చెప్పాడంటున్నారు. ఆ కథే పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇందులో కూడా హీరోయిన్గా జాన్వీ కపూర్నే తీసుకునేందుకు ప్రయత్నం జరుగుతోంది. ఆల్రెడీ జాన్వీని త్రివిక్రమ్ టీం కలిసింది కూడా. రెండు నెలలుగా ప్రశాంత్ నీల్, కొరటాల శివతో బన్నీ కనీసం మూడు సార్లు కలిసి కథా చర్చలు చేశాడని తెలుస్తోంది. అంటే దేవరతో ఎన్టీఆర్కి హిట్ ఇచ్చిన కొరటాల శివ, డ్రాగన్గా ఎన్టీఆర్ను చూపించే పనిలో ఉన్న ప్రశాంత్ నీల్, వీళ్లే బన్నీ ప్రజెంట్ టార్గెట్. ఇలా చూస్తూ ఎన్టీఆర్తో జోడీ కట్టిన హీరోయిన్లు, ఎన్టీఆర్ విని వదిలేసిన కథలు, ఎన్టీఆర్తో సినిమాలు తీసిన దర్శకులు వీళ్లే బన్నీ, చరణ్ టార్గెట్ అయినట్టున్నారు. ఇక నార్త్ మార్కెట్ వెళ్తున్న ప్రభాస్ కూడా ఎన్టీఆర్ లానే ఓ స్ట్రైట్ హిందీ మూవీలో స్పెషల్ రోల్ వేయబోతున్నాడు. అచ్చంగా వార్ టూలో ఎన్టీఆర్ విలన్గా కనిపించినట్టే ప్రభాస్ పనిగట్టుకుని మరీ రణ్బీర్ కపూర్ కోసం నెగిటివ్ రోల్లో గెస్ట్ అపీరెన్స్కి సిద్ధమయ్యాట. ఇలాంటి పోలికలన్నీ చూస్తుంటే డెఫినెట్గా ఇన్ని కోఇన్సిడెంట్స్ ఉండవు కాబట్టే ఎన్టీఆర్ దారిలో తోటి పాన్ ఇండియా స్టార్స్ నడుస్తున్నట్టున్నారనే డౌట్ రాకుండా ఉండదు.